Lights, camera, rolling, action.
హీరో శ్రీకాంత్ చెల్లెలు కూడా తెలుగులో స్టార్ నటి అని తెలుసా? మహేష్, ప్రభాసులతో సినిమాలు చేసింది. టాలీవుడ్ హీరో శ్రీకాంత్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. కేవలం హీరోగానే కాకుండా విలన్ గా, సహాయకుడు నటుడిగాను మెప్పించాడు హ్యాండ్సమ్ యాక్టర్. ప్రస్తుతం అతని కుమారుడు రోషన్ మేక కూడా హీరోగా రాణిస్తున్నాడు. అయితే శ్రీకాంత్ చెల్లెలు కూడా తెలుగులో స్టార్ నటి అని విషయం చాలా మందికి తెలియదు. టాలీవుడ్ లో ఉన్న హ్యాండ్సమ్ హీరోల్లో శ్రీకాంత్ కూడా ఒకరు. కెరీర్ ప్రారంభంలో విలన్ గా నటించిన అతను ఆ తర్వాత హీరోగాను సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ట్రెండ్ కు తగ్గట్టుగా విలన్ గా, సహాయకుడు నటుడుగాను మెప్పిస్తున్నాడు. ఇక శ్రీకాంత్ ఫ్యామిలీలో చాలా మందికి సినిమాలు, ఇండస్ట్రీలో అనుబంధం ఉంది. శ్రీకాంత్ సతీమణి ఊహ ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోయిన్ గా రాణించింది. తన అందం, అభినయంతో తిరుగులేని నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక శ్రీకాంత్ కుమారుడు రోషన్ నిర్మలా కాన్వెంట్లో సినిమాతో హీరోగా మారాడు. పెళ్లి సందడి సినిమాతో సక్సెస్ అందుకున్నాడు. ఇప్పుడు చాంపియన్ సినిమాతో మరోసారి ముందుకు వచ్చాడు. ఇక శ్రీకాంత్ సోదరుడు అనిల్ కుమార్ కూడా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు. ప్రేమించేయి ఎందుకమ్మా అనే సినిమాతో హీరోగా అదృష్టం పరీక్షించుకున్నాడు. ఆ తర్వాత శ్రీకాంత్ నటించిన కొన్ని సినిమాలకు నిర్మాతగా వ్యవహరించాడు. అయితే శ్రీకాంత్ చెల్లెలు కూడా టాలీవుడ్ లో స్టార్ నటి అని విషయంలో చాలా మందికి తెలియదు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, అనితా చౌదరి. ఇలా పేరు చెబితే గుర్తుపట్టలేరు. ప్రభాస్ నటించిన ఛత్రపతి సినిమాలో ఒక సూర్యుడు బస్సుకు ఏలై ఏలైతుందిరా యాడికి పోయావు అంటూ అందురాలి పాత్రలో కనిపించిన నటి నటి అంటే ఇట్టే గుర్తుకు వస్తుంది. తెలుగులో దాదాపు యాభై పైగా సినిమాలు నటించింది అనిత. రాజా, మురారి, సంతోషం, ఆనందం, నువ్వే నువ్వే, గోల్మాల్, ఛత్రపతి, ఉయ్యాల జంపాల, మన్మధుడు, నిన్నే ఇష్టపడ్డాను, కేరింత గురు, జాంబిరెడ్డి తదితర సూపర్ హిట్ సినిమాలలో వివిధ పాత్రల్లో పోషించింది అందాల తార. అలాగే కొన్ని టీవీ షోల్లోనూ సందడి చేసింది. ఇటీవల సంచలనం విజయాలు సాధించిన లిటిల్ హార్ట్స్ రాజు వెడ్స్ రాంబాబు సినిమాలో హీరోగా తల్లిగా కనిపించింది. మరోసారి అందరి మనసులు అందుకుంటుంది. సినిమాలో సంగతి పక్కన పెడితే అనిత హీరోగా శ్రీకాంత్ కు చెల్లెలు వరుస అవుతుంది. ఆమె కృష్ణ చైతన్య అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కృష్ణ చైతన్య శ్రీకాంత్ కు చాలా దగ్గర బంధువు అవుతాడు. వీరి పెళ్లి కూడా శ్రీకాంతే దగ్గర నుండి జరిపించాడు. ఈ విషయాన్ని అనితా చౌదరి స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. అలా శ్రీకాంత్ అనితా చౌదరి వరుసకు సిస్టర్ అవుతుంది. ప్రస్తుతం అనిత కృష్ణ చైతన్య దంపతులకు ఒక బాబు ఉన్నాడు.